నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్.
నమస్తే, మేడారం టీవీకి స్వాగతం, సుస్వాగతం. మేడారం టీవీని వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్త మీకు నచ్చినట్టయితే మీరు కామెంట్ కూడా చేయండి. ప్రస్తుతం డిసెంబర్ నెల సగం దాటిపోయింది. డిసెంబర్ దాటగానే సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయని గ్రామ స్థాయిలో ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. గ్రామ స్థాయిలో గతంలో ఉన్న సర్పంచులు ఓ పార్టీలో ఉండి పార్టీలు మారడం వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య. పార్టీలు మారుతూనే ఉంటారు. ఎందుకంటే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి జంప్ అవుతూ గ్రామ ప్రజల్ని మోసం చేసే కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. గ్రామ ప్రజలు ఒక పార్టీ నుంచి వెళ్ళి ఒక అభ్యర్థి నిలబడితే ఆ పార్టీ మీద ఉన్న అభిమానంతోనే ఆ సర్పంచ్ని గెలిపిస్తారు. గెలిచిన తర్వాత అధికారంలో ఉన్నన్ని రోజులు అధికార పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోనే, ఆ పార్టీకే కొమ్ము కాస్తూ నేను ఆ పార్టీకి చెందిన వాడిని అని ఆ పార్టీలో కొనసాగుతూ ఉంటారు. కొందరు గెలిచిన తర్వాత పార్టీలు తక్షణమే మారుతూ ఉంటారు. ఒక సంవత్సరం క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలరు, చైర్మన్స్, ఇతరత్ర అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ పార్టీలో చేరిపోవడం జరిగింది. నిన్న మొన్నటిదాకా చూస్తే ఓ పార్టీలో ఉన్న ఆ పార్టీ సింబల్పై ఫ్లెక్సీలు కట్టుకొని శుభాకాంక్షలు, స్వాగతాంజలు పెట్టుకున్న నాయకులు ఈరోజు అధికార పార్టీలోకి చేరి ఆ పార్టీ జెండాను మార్చేసి ఆ పార్టీలో ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నారు. ఎవరైతే అధికారికంగా శాసనసభ్యులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అధికారంలో ఉన్న వారి చుట్టూ వాళ్ళు ఇప్పుడు ప్రదక్షిణలు చేస్తున్నారు. ఆ గెలిచిన చోటామోటా రాజకీయ నాయకులు ఉదయాన్నే ఆ ఎమ్మెల్యేల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.
ఈ కుళ్ళు రాజకీయం ఎలా దాపురించింది అంటే, ఉదయాన్నే ఒక గుడికి పోయి పూజలు చేసుకునే సాంస్కృతిక సాంప్రదాయం, ఆ భక్తి పారవశ్యాలు ఇప్పుడు కనుమరుగయ్యాయి. ఎక్కడ చూసినా కానీ స్థానిక రాజకీయ నాయకుల ఇంటి ముందు వాలిపోతున్నారు ఉదయాన. ఎందుకంటే రాజకీయంగా ఇంకా మేము ఎదగాలని, కొన్ని కాంట్రాక్టులు సంపాదించుకోవాలని, మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మళ్ళీ నిలబడాలని ఆ సంకల్పంతోనే పార్టీలు మారిన వారు ఉన్నారు. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారనే టాక్ కాస్తో కూస్తో మా దగ్గర సమాచారం ఉంది. ప్రస్తుతం వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు, ఇంకా ఇతరత్ర ఎన్నికలు కావచ్చు, మా దగ్గర ఉన్న ప్రజా ఇన్ఫర్మేషన్ ప్రకారం పార్టీ మారినోళ్ళు మళ్ళీ గెలవరు, గెలిపించము అనే టాక్ వినబడుతుంది. ఎందుకంటే గ్రామ ప్రజల్ని మోసం చేసి తన స్వలాభం కోసం, రాజకీయ లబ్ధి కోసం, ఆర్థికంగా ఎదిగే కోసం, ఆ స్థానిక నాయకుడు మెప్పులు పొందే కోసం నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ ఇదే అధికార పార్టీలో ఉన్న పార్టీ తరపున మేము పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్న స్వార్థపూరిత రాజకీయ నాయకులు ఎందరో ఎందరో ఉన్నారు. ఇక్కడ మాకు అందిన సమాచారం ప్రకారం గతంలో పార్టీలో ఉన్నవారు, పార్టీ మారకుండా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారినే మేము గెలిపిస్తామనే ఆలోచనలో గ్రామంలో చర్చలు జరుగుతున్నాయి. గ్రామంలో ఇతను తన అవకాశం కోసం, తన స్వలాభం కోసం పార్టీ మారాడు, ఈ వ్యక్తి మళ్ళీ నిలబడ్డా కానీ అతను ఓట్లు వేయకూడదు, పార్టీ మారకుండా ఉన్న వారికి మనం ఖచ్చితంగా ఓట్లు వేయాలనే ఒక దృఢ నిశ్చయానికి గ్రామ ప్రజలు వచ్చిర్రని వారి నుండి అందిన సమాచారాన్ని మీకు తెలియజేసే కోసమే మా ప్రయత్నం చేస్తున్నాము. అధికారంలో ఉన్న, పక్షంలో ఉన్న, ఒకే పార్టీని పట్టుకొని ఉన్నవారే ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలో విజేతలుగా నిలబడతారనేదే మా దగ్గర ఉన్న ఆ సమాచారం, అంటే ప్రజలు అనుకుంటున్న ఆ సమాచారం ఇది. కాబట్టి పార్టీ మారిన వాళ్ళు ఎప్పుడైనా కానీ వాళ్ళు వారి రాజకీయ భవితవ్యం శూన్యమనే చెప్పుకోవచ్చు. ప్రజలు ఆదరించరు, వారిని అభిమానించరు అని కూడా నేను చెప్తున్నాను. గతంలో గ్రామ స్థాయిలో కొందరు నాయకులు సర్పంచ్గా గెలిచి ఆ గ్రామాన్ని పట్టించుకోకుండా పోయిన వారు కూడా ఉన్నారు. మరికొందరైతే ఎక్కడనో ఉండి డబ్బున్నది కదా అని వచ్చి గ్రామంలో సర్పంచ్గా గెలిచి గ్రామంలో స్థానికంగా ఉండకపోవడం కూడా వాళ్ళకు మైనస్.
అలాంటి వాళ్ళు మళ్ళీ గెలవరు అనే ఈ సందర్భంగా మేము చెబుతున్నాం. ఎందుకంటే అనవసరంగా వాళ్ళు నామినేషన్ వేసి మళ్ళీ సర్పంచ్గానో ఎంపీటీసీగానో జడ్పీటీసీగానో వాళ్ళు పోటీ చేయాలని చూస్తే వాళ్ళ ఆశలు నిరాశలు అవుతాయి, వాళ్ళు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. గ్రామ ప్రజలు కూడా వారిని స్వాగతించే పరిస్థితులు లేవు అని ఇక్కడ గమనించాలని నేను వాటి చెప్పడం జరుగుతుంది. ఇక ఆ గ్రామాల అభివృద్ధి విషయానికి వచ్చేస్తే అధికారంలో ఉన్నన్ని రోజులు స్థానిక శాసనసభ్యులు కావచ్చు, ఎంపీ నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందించే నిధుల ద్వారా కూడా కొంత అభివృద్ధి చేశారు. చేసిన వారికి కూడా కొంత ఇంతవరకు కూడా వారికి ఆ బిల్లులు రాకపోవడం కూడా ఎంతో ఆర్థికంగా నష్టపోయిన వారు ఉన్నారు. ఆ బిల్లుల కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వాలు మారిన కానీ ఏ ప్రభుత్వం అన్నా మాకు ఆ నిధులు విడుదల చేయకపోతుందా అని సర్పంచులు ఎందరో ధర్నాలు రాస్తారోకోలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మొరబెట్టుకున్న నేపథ్యం ఉంది. ఇక మున్సిపాలిటీల విషయానికి వచ్చేస్తే చాలా మున్సిపాలిటీలో నిన్న మొన్నటి దాకా వేరే పార్టీలో ఉండే అధికార పక్షంలో ఉన్న పార్టీ సంఖలో చేరి పాత ఫ్లెక్సీలు తీసేసి కొత్త ఫ్లెక్సీలు కట్టుకొని మేమేదో విజయం సాధించాము, మేమేదో ఘనత చేసినాం అనే ఉద్దేశం ఏమని ఘనకార్యాన్ని మేము చేసినాం అన్నట్టు ఫ్లెక్సీలు కట్టుకొని మేము అధికార పార్టీలో ఉన్న ఈ ఎమ్మెల్యే మెప్పులు పొందే కోసం మేము ఆ పార్టీలో ఇప్పుడు అధికారం ఉన్న పార్టీలో చేరామనేది కూడా మున్సిపల్ కౌన్సిలర్లు కొందరు ఆశపడుతున్నారు. కానీ వాళ్ళ ఆశలు కూడా నిరాశలు చేసే అవకాశాలు ఆయా మున్సిపాలిటీ పరిధిలో ఉంటాయని ఈ సందర్భంగా రాజకీయ నాయకులకు మా ప్రజలు అనుకుంటున్న మాటలు మీకు సూచనప్రాయంగా తెలియజేస్తున్నాము. మున్సిపాలిటీలో అధికారం కోసం మున్సిపాలిటీ కౌన్సిలర్గా గెలిస్తే, జిహెచ్ఎంసీలో కూడా మేము కౌన్సిలర్గా గెలిస్తే మాకు రానున్న రోజుల్లో మేము కాంట్రాక్టర్లు వగైరా వగైరా చేసుకోవచ్చు, మేము రాజకీయ పబ్బం కొట్టుకోవచ్చు, మళ్ళీ ఒక ఐదేళ్ళు ఉండవచ్చు అంటారు. కానీ ఆర్థికంగా బలపడిన వాళ్ళు ఏది ఏమైనా ఆర్థికంగా బలపడిన వాళ్ళు మళ్ళీ రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పటి నుంచే జరుగుతున్న మంతనాలు జరుగుతున్నాయి. నేను వచ్చేసరికి మళ్ళీ నేను కార్పొరేటర్గా పోటీ చేస్తాను, నేను కౌన్సిలర్గా పోటీ చేస్తాను, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను, నేను జడ్పీటీసీగా పోటీ చేస్తాను, నేను ఎంపీటీసీగా పోటీ చేస్తాను, నేను సర్పంచ్గా పోటీ చేస్తానని ఇప్పుడే గ్రామ స్థాయిలో చిగురించినట్టు ఇప్పుడు ఆ గ్రామంలో ఉంటూ ఆ ప్రజలతో మమేకమవుతున్నారు. ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి కావచ్చు, ఎంపీటీసీ నియోజకవర్గం కావచ్చు, జడ్పీటీసీ మండలాలు కావచ్చు, ఇతరత్ర. అంటే దీన్ని బట్టి చూశానంటే ఏది ఏమైనా కానీ ప్రస్తుతము ఉన్న రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కమర్షియల్గా వాళ్ళ ఆర్థిక స్వలాభం కోసం పాటుపడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే పార్టీ గతం నుండి పార్టీలో ఎవరైతే ఉన్నారో అదే పార్టీని పట్టుకుని ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ప్రజలు అలాంటి వారిని స్వాగతించి గెలిపిస్తారనేదే ఈ మీకు తెలియజేయాలన్నదే మా MEDARAM TV channel ప్రయత్నం. రాజకీయ నాయకులారా ఒక్కసారి గమనించండి. MEDARAM TV Sammakka Sarakka తల్లుల దయవల్ల సాగుతున్న MEDARAM TV ఏది చెప్పినా అక్షర సత్యమే.
ఇది కరెక్ట్ అవుతుందా కాదా మీరు ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయినాక చూడండి. ఎవరైతే పార్టీ మారకుండా ఉన్న వాళ్ళే ఖచ్చితంగా ప్రజాప్రతినిధులుగా ప్రజలు గెలిపించుకునే కోసమే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక దీనితో పాటు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పార్టీ చుట్టూ జొర్రీగలు తిరిగినట్టే తిరుగుతున్నారు. నిన్న మొన్నటిదాకా వేరే పార్టీలో ఉండి అధికారంలో ఉన్న పార్టీలో తిరిగి జొర్రీగలు తిరిగినట్టు తిరిగి ఆ నాయకులతోని ఫోటోలు దిగి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టే కోసమే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అదంతా వాళ్ళకు భ్రమ. వాళ్ళు ఎక్కడ ఉండన్న అక్కడనే ఉంటారు. కానీ స్థానికంగా ఉండే శాసనసభ్యులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, ఎవరైతే పార్టీని పట్టుకొని ఉన్నారు, గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వెంబడి ఎవరున్నారు, మధ్యంతరంగా వచ్చిన పార్టీ, మధ్యంతర పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎవరున్నారని ఒకసారి గమనించి అలాంటి వాళ్ళకే మీరు సపోర్ట్ చేసి ప్రజాప్రతినిధులుగా నిలబెట్టే కోసం ప్రయత్నం చేస్తేనే ఆయా శాసనసభ్యులు కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవడం వల్ల గతం నుండి పార్టీలో ఉన్న వారికే సముచిత న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. నిన్న మొన్నటిదాకా వచ్చి ముంగట ముందు సీట్లలో కూర్చొని ప్రజల ముందు మైకు పట్టుకొని మాట్లాడుతూ నిన్న మొన్నటిదాకా ఉన్న ఆ ప్రభుత్వాన్ని ఆహా ఏం ప్రభుత్వం అని పొగిడిన వారే ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. అంటే వీళ్ళని ఊసర వెల్లులు, ఊసర వెల్లి రాజకీయ నాయకులు, కార్యకర్తలు అని పబ్లిక్ గమనిస్తున్నారు. అలా గమనించడం వలన ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టారు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా నియోజకవర్గ జిల్లా నాయకులు ఇలా స్క్రూటీ చేసి ఎవరైతే గతంలో పార్టీని పట్టుకొని ఉన్న వారికి టికెట్లు ఇచ్చి వారిని గెలిపించుకునే కోసం ప్రయత్నం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. లేకపోతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఇవ్వడం వల్ల లుకలుకలు మొదలై కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన వ్యతిరేక భావాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే కొన్ని నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఆ గ్రూప్ రాజకీయాలు నడవడం వల్ల పార్టీ మనుగడ కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయ నాయకులు ఎవరికి టికెట్లు ఇవ్వాలని ఖచ్చితంగా ఆలోచించి మీరు టికెట్లు ఇవ్వకపోతే మాత్రం ఇప్పుడు వాళ్ళు ఓడిపోవడం ఖాయం. రానున్న రోజుల్లో కూడా నా వాళ్ళు, వీడు ఆర్థికంగా ఉన్నవాడు, వాడు గెలుస్తాడు, వాడు వాని దగ్గర లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, వాడు ఓట్లను కొంటాడు, ఓట్లను కొని ప్రజలను మభ్యపెట్టే వ్యక్తి అని ఆలోచించుకొని మీరు చేసేస్తే మరొక 4 ఏళ్ళు అయిన తర్వాత కూడా మీ పని కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాగైతే పడగొట్టే కోసం రాష్ట్ర ప్రజలు కంకణం కట్టుకొని ఘోరంగా బీఆర్ఎస్ పార్టీని ఓడించారో అదే గతి ఈ పార్టీ కూడా పడుతుందని ఈ సందర్భంగా ప్రజలు అనుకుంటున్న మాట చెబుతున్నాము ఈ పూట మీ నోట. ఎందుకంటే మనం కూడా ఒక సముద్రంలో ఉన్నాం, ఒక సముద్రం, ఒక ఏరిలో ఉన్నాం, ఒక గంగమ్మ తల్లి ప్రాంతంలో ఉన్నాం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అందుకోసమే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలనే అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. నమస్తే, సమ్మయ్య గౌడ్, MEDARAM TV. నమస్తే.